నమస్తే, నేను మీ సతీష్. ఏపీ పోలీసులు సైలెంట్ ఆపరేషన్కి తెరలేపారా? అందులో భాగంగానే ఇప్పుడు అవుతున్నటువంటి అరెస్టులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయా? మరి ఈ అరెస్టుల పరిణామంతో రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఏపీ రాజకీయాల్లో నెలకొనేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Jornalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా పోలీసుల పైన ముఖ్యంగా అనేక విమర్శలు వచ్చినాయి. ఇంకా పాత వాసనలతోటే వీళ్ళు అంటకాగుతూ ఉన్నారు. గత 5 ఏళ్ల పాలనలో చేసినటువంటి తప్పులు వాటిని కప్పిపుచ్చుకోవడానికో లేదంటే ప్రలోభాలు మరి ఏదో కారణంగా ఇవాళకి వాళ్లతోటే మెలుగుతున్నారు అన్న విమర్శల నేపథ్యంలో ఇప్పుడు మరి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు సైలెంట్ ఆపరేషన్కి తెరలేపారు. మరి జరుగుతున్న ఈ 2 రోజులు 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి అరెస్టులన్నీ కూడా అందులో భాగమే అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి అంటే తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రకంపనలు పుడతా ఉన్నాయి ఈ అరెస్టుల వ్యవహారంతో అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. దీనిపైన మీ observation?
Silent war, silent operation, నిశ్శబ్ద యుద్ధం. ఏది గత 3 వారాలుగా పోలీస్ ఏ విధంగా యాక్టివేట్ అయింది. Andhra Pradesh పోలీస్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గతంలో ఏంటంటే AP Police ఎక్కడ ఏది జరిగినా అవతలాలకు తెలిసిపోతుంది, ఉప్పందుతోంది, నెరగాళ్ళు తప్పించుకుంటున్నారు, విదేశాలకి వెళ్ళిపోతున్నారు అంటే వీళ్ళే వాళ్ళకి చెబుతున్నారు. మనం చూసాం psr anjaneyulu, ఆయన సీనియర్ IPS సస్పెన్షన్లో ఉండి మొత్తం పోలీసు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతోంది అనేదంతా కూడా ఆయనకి తెలియటం, ఆయన నిందితుల్ని ఒక తర్ఫీదిస్తున్నాడు, ఎలా పరారవ్వాలి, ఎలా అజ్ఞాతంలో ఉండాలి, ఈ మొత్తం అంతా ఒక పెద్ద ప్యారలల్ పోలీస్ ఒకటి పనిచేస్తోందన్నారు. కోవర్ట్లు ఉన్నారు దీంట్లోనే, వాళ్లే తెలియజేస్తున్నారు. మనం చూసాం మొన్న కూడా చేబ్రోలు కిరణ్ అతను అరెస్ట్ చేసి తీసుకొస్తుంటే మాధవ్ అతని పైన దాడి చేయటం, అతను అరెస్ట్ చేసిన సమాచారం వీళ్ళకి ఎలా తెలిసింది, ఏ మార్గంలో ఆయన తీసుకొస్తున్నారనేది ఎలా తెలిసింది అంటే ఈ ఉప్పందించింది ఎవరు? అదే మాధవ్ అరెస్ట్ అయ్యారు, అతని విచారణ కూడా ఇదే జరుగుతోంది. అదే కాదు, గతంలో అనేక మంది మరి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోవాలనుకున్నారు, లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోవాలనుకున్నారు. వాళ్ళ సమాచారాలు ముందు ముందే తెలుస్తున్నాయి. మనం చూసాం కసిరెడ్డి రాజ్ ఇన్నేళ్ళు, ఇన్ని నెలలు, ఇన్ని రోజులుగా అజ్ఞాతంలో ఉన్నాడు. జర్నలిస్ట్ కాలనీ మీద దాడులు వాళ్ళ ఇంట్లో హైదరాబాద్, వాళ్ళు వచ్చారు, మీ దగ్గరకు వచ్చారు అనేది ముందే తెలిసిపోతుందని అతను అక్కడ తప్పించుకున్నాడని. అట్లాగే మంచి రేవుల వాళ్ళ అత్తమామల ఇంటికి వెళితే ఆ సమాచారం కూడా వాళ్ళకి ముందే అందిందని. ఇట్లా ప్రతి చోట ఒక కసిరెడ్డి రాజు అనే కాదు, ఇప్పటివరకు ఆ నిందితుల వేట నడుస్తుంటే ఈ వేట, ఈ హంటింగ్, దీనికి సంబంధించి బలగాల యొక్క సమాచారం, వాళ్ళ కదలికలు ఎప్పటికప్పుడు నిందితులకు చేరవేస్తున్నారన్నది ఎప్పుడు నీకు 10 నెలల క్రితమే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి వాళ్ళు తప్పించుకోవటం, ఇదంతా వీళ్ళగే కారణం అంటూ నందిగం సురేష్ కావచ్చు, మొత్తం వీళ్ళంతా కూడా, బోరుగడ్డ అనిల్.
నందిగం సురేష్ కూడా.
అంటే ఇప్పుడు మొత్తం అన్నీ ఫిలప్ చేసుకున్నారా? ఎక్కడా ఎటువంటి బెసికే అవకాశం లేకుండా కట్టడి చేశారా? అంటే ఈ లీక్స్ అన్నీ కూడా నీకు క్లోజ్ చేశారా? డిపార్ట్మెంటల్ లీక్స్ మనం చూసాం, ఎక్కడికక్కడ లీక్ అవుతుందన్న సమాచారం. ఇప్పుడు psr anjaneyulu ఆ మొత్తం వాళ్ళందరి మధ్య గ్రూపులు సృష్టించి అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ల మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆయనే పురిగొల్పి అతను నిన్ను ఇలా అంటున్నాడు, ఇతను నిన్ను అలా అంటున్నాడని వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి ఈ సమాచారం అంతా ఆయన తెలుసుకుంటున్నాడని. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు psr anjaneyulu? ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. అసలు అతను అరెస్ట్ చేసిన సమాచారం అతనికే తెలియదు. <laughs> ఏది ఆ మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఆయన ఉన్నాడు అనుకుని అక్కడికి వెళ్తే ఆయన ఎక్కడో వియ్యంకుడి ఇంట్లో ఉన్నాడని అక్కడికి వెళ్ళి అక్కడ అరెస్ట్ చేయటం అంటే 10 మందికి శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు అయిందా? ఇప్పుడు ఇవాళ ఇక తననే అరెస్ట్ చేశారంటేనే ఎలా లీక్స్ నీకు బంద్ అయ్యాయి. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో ఇవాళ పోలీస్, అటు ఇంటెలిజెన్స్, ఇటు సిఐడి, అటు రవిశంకర్ అయ్యన్నార్ కావచ్చు, ఇటు మహేష్ చంద్ర లడ్డా కావచ్చు, ఆయన ఎవరు సిపి విజయవాడ, ఆ సిట్ రాజశేఖర్ బాబు, అందరూ కూడా, కోయ ప్రవీణ్, అసలు ఒక రకంగా వీళ్ళంతా ఏంటి నేరగాళ్ల పైన ఉక్కుపాదం మోపుతున్న విధానం. ఆకే రవికృష్ణ ఆయన ఏంటి అక్కడ ఆ ఈగిల్, ఇప్పుడు ఆ గంజాయి, ఆ డ్రగ్స్, అదే కదా అసలు మొత్తం మందుల దుకాణాలన్నిటిపైన దాడులు, ఎక్కడికక్కడ ఎలా అరెస్టులు చేసుకుంటూ వస్తున్నారో. ఇప్పుడు ఈ వరుస పెట్టి నిన్న sudden surprise Kasireddy Raj arrest, లేకపోతే అతను అరెస్ట్ అయ్యి ఒక 3 రోజులు అయింది, ఇతను సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్. ఇప్పుడు అసలు ఆ మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు, అతను ఎవరు మాధవరెడ్డి అరెస్ట్,
బెయిల్ రద్దు చేసి మరీ అరెస్ట్ చేశారు.
పెద్దిరెడ్డి. ఇప్పుడు ఇవాళ మాధవరెడ్డి ఆ మొత్తం మదనపల్లి ఆ ఫైల్స్ తగలబెట్టడంలో సూత్రధారని అప్పుడు ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారు. అసలు అక్కడ ఏది అతను ఒక ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఏదో కళ్యాణ మండపం నిర్మించుకుని అద్దెకిచ్చుకుంటూ ఆ పనులు చూసుకుంటున్నాడు. సిఐడి కొండయ్య మారువేషంలో వెళ్ళి అద్దెకు కావాలని అడగటం, కళ్యాణ మండపం అద్దెకెళ్ళ అక్కడ అతను ఎత్తడం, అంటే ఎంతగా వీళ్ళు అటు డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేసుకోవటమే కాదు, ఇలాంటి స్లీపర్ సెల్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కది మరి మూసుకుంటూ అరెస్ట్ చేస్తూ వస్తున్నటువంటి విధానం. మీరు అన్నది అదే, ఏది సైలెంట్ ఆపరేషన్ అన్నమాట. మొత్తం ఇవాళ కుడోస్ అనమాట. ఏది ఎవరైనా సరే ఇవాళ దీన్ని క్షమించకూడదు. డిపార్ట్మెంటు ఉప్పు తింటూ డిపార్ట్మెంట్కే ద్రోహం చేయడం. నువ్వు నిన్నటిదాకా అక్కడ ఉన్నావు, ఆ శాఖలో పనిచేసావు, ఆ శాఖలో సమాచారమే నువ్వు నిందితులకు అందజేస్తున్నావంటే నీకన్నా ద్రోహి ఎవరు? ఇప్పుడు మొత్తం పోలీస్ ద్రోహులందరినీ ఏరివేశారా? బ్లాక్ షీప్ అంతా ఇవాళ బ్లాక్ చేసేసారా? అదే కనపడుతుంది అన్నమాట. నీకు ఇక రేపు అరెస్ట్ ఏది? ఇప్పుడు మనం చూసాం, విజయసాయిరెడ్డి లిక్కర్ మాఫియా కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. కసిరెడ్డి రాజును అరెస్ట్ చేశారు. సరే, అతను కస్టడీలో. ఇవాళ కసిరెడ్డి రాజు ఎవరి పేరు చెప్పాడు? కొత్త పేర్లు వచ్చాయి. వైఎస్ అనిల్ రెడ్డి పేరు చెప్పారు, లేకపోతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి. మొత్తం మేము వసూలు చేసిన డబ్బంతా వాళ్ళకే ఇచ్చాం, జగన్ పిఏకి ఇచ్చామన్నారు. ఇప్పుడు A6 ఎవరితను? సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్. శ్రీధర్ రెడ్డి కస్టడీకి అడిగారు. రేపు కస్టడీలో అతను ఎవరి పేరు చెప్తాడు? ఇప్పుడు 29 మంది నిందితులు దీనిలో, లిక్కర్ మాఫియా 29 మంది నిందితులు, మరొక 6 పేర్లు వస్తున్నాయి. అంటే 30 వైఎస్ అనిల్ రెడ్డి, 31 సునీల్ రెడ్డి. ఎందుకంటే సునీల్ రెడ్డే మనీ లాండర్, 2000 కోట్లు దుబాయ్కి అతనే తీసుకుపోయాడని చెప్పి కృష్ణదేవరాయలు చెప్పిన దీంట్లో ఇప్పుడు 31 మరి సునీల్ రెడ్డి అయితే ఇవాళ 32, 33 ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, లేదా పిఏనా, జగన్ పిఏనా? నెక్స్ట్కి ఎవరు? 35 ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయనే A1 అవుతాడా ఈ కేసులో? చివరికి భారతీ మేడం పేరు కూడా వస్తుందా? ఎందుకంటే బిగ్ బాస్ అంటున్నారు. అసలు బిగ్ బాస్ గురించి అసలు ఫస్ట్ బాస్ చేసింది ఎవరు?
చేశారు.
షర్మిల. జగన్మోహన్ రెడ్డి రిమోట్ బీబీ చేతిలో ఉందన్నది. బీబీ అనుకుంటే మనమందరం ఏమనుకున్నాం? అప్పుడు మీడియా ఏం రాసింది? మొదటి బి బీజేపీ, రెండవ బి భారతీ మేడం అనుకున్నారు. అసలు బీబీ అంటే బిగ్ బాసా, భారతీ మేడమే బిగ్ బాసా? ఇలా రకరకాల దీంట్లో ఏది మొత్తానికి పోలీస్ యాక్టివేట్ అయింది. వాళ్ళు ఉన్న లూప్ హోల్స్ అన్నీ కూడా వాళ్ళు కట్టడి చేసుకుంటూ వస్తున్నారు. మొత్తం ఏరివేత సాగుతోంది. వేట మామూలు ఆట కాదు ఇది. చూడాలి ఏం జరుగుద్దో, ఈ ఆట ముగింపు ఎలా ఉంటుందో, ఈ వేట ముగింపు ఎలా ఉంటుందో.